ఆపదలో ఉన్న ప్రాణాలను సీపీఆర్ చేసి కాపాడవచ్చని అమెరికన్ ప్రొగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అధ్యక్షులు మధు అన్నారు. తాము చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా తెలుగు రాష్ట్రాలలో సీపీఆర్ పై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. విద్యార్థులు నేర్చుకోవడం ద్వారా ఎవరైనా ప్రమాదంలో ఉంటే వారిని కాపాడతారని తెలిపారు. అమెరికన్ ప్రొగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒమెగా అను హాస్పిటల్ సహకారంతో సీపీఆర్పై విజయవాడ సూర్యారావుపేటలోని ఐకాన్ పబ్లిక్ స్కూల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆపదలో ఉన్నవారికి సీపీఆర్ ఏ విధంగా చేయాలన్నది స్వయంగా చూపించారు. అనంతరం అమెరికన్ ప్రొగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అధ్యక్షులు మధు మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం స్టూడెంట్స్కి రెండు కోట్ల రూపాయల స్కాలర్షిప్ అందించడం జరుగుతుందన్నారు. మహిళా సాధికారత కోసం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, రక్తదానం వంటివి కూడా చేస్తున్నామన్నారు. విద్యార్థులకు సీపీఆర్పై అవగాహన కల్పించడం మంచి విషయమని, తద్వారా ఆపదలో ఉన్న ప్రాణాలను కాపాడవచ్చన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామానికి ఈ కార్యక్రమం తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. Icon public school director Rajendra మాట్లాడుతూ విద్యార్థులకు సీపీఆర్పై అవగాహన కల్పించడం మంచి విషయమన్నారు. గుండె నొప్పితో స్పృహ కోల్పోయిన వారికి సీపీఆర్ చేయడం వలన బ్రతికే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు.
చేస్తున్నప్పుడు కౌంట్ చేయాలి. ఎప్పుడు మనము సీపీఆర్ ఇచ్చిన థర్టీ కంప్రెషన్స్ మీకే కాదు అవతల వాళ్ళకు కూడా తెలియజేయాలి. ఓకేనా? ఎన్ని రేట్ తో మనం కంప్రెషన్స్ ఇస్తున్నాము అని. Okay, compression start.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty.
Madam, madam, mic. Mic, mic. Mic, mic.
Crowding ఉంటే ఫస్ట్ సేఫ్ సైడ్ పేషెంట్ తీసుకొచ్చి చూడండి, రోడ్డు మీద కానీ స్కూల్లో కానీ క్రౌడింగ్ ఉన్నప్పుడు పడిపోయినప్పుడు ముందు సేఫ్ సైడ్ తీసుకురావాలి, ఓకేనా?
Safety ఎక్కడ ఉన్నారు?
సేఫ్ సైడ్ తీసుకొచ్చిన తర్వాత పేషెంట్ రెస్పాన్స్ ఏమని పెట్టాలి? ఫస్ట్ ట్యాపింగ్, ఫింగర్స్ తో షోల్డర్ దగ్గర ట్యాపింగ్ చేయాలి. హలో రామారావు గారు, are you okay? Hello Ramarao గారు, are you okay? Hello Ramarao గారు, are you okay?
Keep charging.
Call చేస్తా, షౌట్ చేస్తానే ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ఫీల్, పల్స్ అనేది ఫీల్ చెక్ చేసిన తర్వాత రెస్పిరేషన్ అనేది ఉన్నదా లేదా చూసుకోవాలి, ఓకేనా? బ్రీతింగ్ అనేది తీసుకుంటున్నాడా లేదా చూసుకోవాలి. ఈ చూసుకున్నప్పుడు ఏమీ లేదనుకోండి, వెంటనే సిపిఆర్ స్టార్ట్ చేయాలి. చేసే ముందు వెంటనే మనం వాళ్ళకి వన్ నాట్ ఎయిట్ కాల్ కి కాల్ చేయమని చెప్పాలి. చెప్పిన తర్వాత సిపిఆర్ సేఫ్ సైడ్ అయిపోయినాక చూడండి, ఈ రెండు ఫింగర్స్ రెండు ఇంటర్లాక్ చేసేసి ఇక్కడ xiphisternum end of the bone, ఓకేనా? ఆ జిఫిస్టర్నం కి పైన టూ సెంటీమీటర్స్ ఇలా ఫోల్డ్ చేయాలి.
ఓకేనా? షోల్డర్స్ బెండ్ అవ్వకూడదు, ఇక్కడ నీస్ కూడా బెండ్ అవ్వకూడదు, సరేనా? Count one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
Hello అండి, నా పేరు మధు ఉల్లి, ఆ, అమెరికన్ ప్రొగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆ, అధ్యక్షుల్ని. అలాగే నాతో పాటు మా ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ టీమ్ శ్రీకాంత్ కాట్రగడ్డ అండ్ కిరణ్ రౌత్ ఉన్నారు. సో అమెరికాలో పదిహేడు సంవత్సరాలు అయింది ఈ సంస్థ స్థాపించి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశానికి ఏదో చేయాలన్న ఒక ఆ, ఆశతోటి ఆ, తలంపుతో మొదలుపెట్టడం జరిగింది. ఆ, ఇప్పటివరకు మేము ఏంటంటే ఆ, ప్రతి సంవత్సరం పదహారు వందల మంది స్టూడెంట్స్కి రెండు కోట్ల రూపాయల స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు ఎన్నో రకాల మెడికల్ క్యాంప్స్, ఉమెన్ ఎంపవర్మెంట్స్ ప్రోగ్రాంలో భాగంగా శానిటరీ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూషన్స్ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇవి ఇవాళ నిన్న ఆ, మేము కొత్తగా స్టార్ట్ చేసింది ఏంటంటే ఇండియాలో బ్లడ్ డ్రైవ్స్ మొదలు పెట్టాం. ఎందుకంటే we believe in blood అనేది చాలా అవసరం, రక్తదానం అనేది ఒక ఒకరు రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలు నిలబడుతుంది అనే ఉద్దేశంతో నిన్న ఇదే విజయవాడలో బ్లడ్ డ్రైవ్ కిక్ ఆఫ్ చేసాము. మున్ముందు రెండు రాష్ట్రాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేపడతాం. ఇవాళ ప్రత్యేకంగా పిల్లల్ని కూడా ఒక ఆ, ఈ సొసైటీలో భాగంగా చేయాలనే ఉద్దేశంతో సిపిఆర్ ట్రైనింగ్ క్యాంప్స్ మొదలు పెట్టాము. అది చాలా అవసరం అండి. ఎందుకంటే ఆ, సరైన సమయంలో చికిత్స దొరక్క ప్రాణాలు కోల్పోతున్న వారు ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆ, ఈ బ్రీత్ ఆగిపోవటం కానీ లేకపోతే హార్ట్ బీట్ ఆగిపోవటం. సో సిపిఆర్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఎమర్జెన్సీ ప్రొసీజర్ కదా, లైఫ్ సేవియర్ ప్రొసీజర్ అది. దాంట్లో పిల్లల్ని ట్రైన్ చేస్తే వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న సిటిజన్స్ని కాపాడగలుగుతారనే ఉద్దేశంతో ఇండియా సర్వీసెస్ ఆధ్వర్యంలో ఇది నిర్వహిస్తున్నాము. మా టీము ఇండియా సర్వీసెస్ అశోక్ గల్లా అయితే అంటే శ్రీకాంత్ కాట్రగడ్డ, కిరణ్ వీళ్ళందరూ ఆ, చక్కగా నిర్వహించారు ఇది. ఆ, సో ఈ ఈ- ఇవాళ ఇది ఇది ఆరంభం మాత్రమే. రెండు రాష్ట్రాల్లో ప్రతి గ్రామీణ ప్రాంతానికి సిపిఆర్ ట్రైనింగ్ క్యాంప్స్ తీసుకెళ్తాం.
ఈరోజు మేము ఒమేగా అను హాస్పిటల్స్ వారి సహకారంతో ఆప్తా అమెరికన్ ప్రొగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు సిపిఆర్ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఐకాన్ పబ్లిక్ స్కూల్లో. పెద్ద పిల్లలు అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలకి ఆ, ఈ సిపిఆర్ మీద ట్రైనింగ్ ఇవ్వడం అంటే మనం ఏదైనా ఎవరైనా సడన్గా హార్ట్ అరెస్ట్ అయినప్పుడు, పడిపోయినప్పుడు వాళ్ళకి ఇమ్మీడియట్గా ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అనేది చాలా క్రూషియల్. అందరికి తెలిసిందే, గోల్డెన్ అవర్ అంటాం దాన్ని. ఆ టైంలో మనం ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేసినట్టయితే వాళ్ళకి తిరిగి బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి సో సిపిఆర్ ట్రైనింగ్ అనేది చిన్నపిల్లల్లో అవగాహన కల్పించడం కోసం ఈరోజు యాప్తా వారు ఒమేగా అను హాస్పిటల్స్తో కలిసి ఇక్కడ మా స్కూ- స్కూల్లో ఐకాన్ పబ్లిక్ స్కూల్లో పిల్లలతోనే ప్రాక్టికల్గా చేసి చూపించడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమాన్ని మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఎక్కడ ఏ వ్యక్తికి ఏదైనా ఆపద కలిగినా వాళ్ళకి వెంటనే రెస్పాండ్ అవుతారు పిల్లలు కూడా. వాళ్ళకి ఆ ఏం జరిగింది ఏంటి అనే అవగాహన కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద పూర్తిగా అవగాహన కలిగే విధంగా ప్రాక్టికల్గా వాళ్ళతో కూడా చేపించడం జరిగిందండి.